Kapala Durgam 9వ భాగం. అనంతశర్మ ఊబినేలలో చిక్కి బయటపడేందుకు నానాయాతన పడుతున్న ఏనుగు దాని మీద ఉన్న మనిషిని చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నంతలో గజదొంగ నరేంద్రుడు ఒడ్డున ఉన్న పులి తోడేళ్ల కేసి చూస్తూ, తమ్ముడు అనంత, నేను అరణ్యంలో పుట్టి పెరిగి బతుకు తెరువుకు ఈ దారినే ఇంతకాలంగా నమ్ముకున్నవాణ్ణి. నాకు ఇక్కడి ప్రాణులు ఏ ఏ సమయాలలో ఎలా ప్రవర్తిస్తాయో బాగా తెలుసు. ఈ పులి తోడేలు మనల్ని చూసి పారిపోకపోగా మనం ఇక్కడికి వచ్చిన సంగతే గమనించినట్టు లేదు. ఆశ్చర్యం కాదా అని అన్నాడు. అనంతశర్మ భయకంపితులై దిక్కులు చూస్తున్న అశ్వీకులతో, ఒరే, ఇక్కడ ఒక మనిషి ఊబిలో చిక్కి ప్రాణాపదలో ఉంటే మీరు ఆశ్చర్యపోతూ దిక్కులు చూస్తున్నారా అన్నాడు కోపంగా. ఆ మాటలకు అశ్వీకుల్లో ఒకడు, అయ్యా, మాది ఆశ్చర్యం కాదు, భయం. ఇంతకు కొంచెం ముందుగా జై కపాల అంటూ చరిచిన ఆ మాంత్రికుడు ఏమయ్యాడో తెలియటం లేదు అని అన్నాడు. సైనికుడు మాట ముగించే లోపలే పులి చప్పున తల వెనక్కి తిప్పి పెద్దగా గాండ్రిస్తూ వాడి మీదకి బయలుదేరింది. అది ముందుగా చూసిన గుర్రం బెదిరి పారిపోబోయేంతలో అశ్వీకుడు దాని కళ్ళెం పట్టుకొని, ఆ మాంత్రికుడు కన్నా ఈ తోడేలు పులి మరింత భయంకరమైన వాటిలాగా ఉన్నాయి అని అన్నాడు ఈటెను తోడేలు కేసి గురిచేస్తూ. గజదొంగ నరేంద్రుడు కోపంగా పళ్ళు కొరుకుతూ, ఈ ఊబిలో పడ్డవాణ్ణి మనం ముందు రక్షించటం ధర్మం, మధ్య ఈ జంతువుల గొడవేమిటి అంటూ కత్తుదూసి పులికేసి గుర్రాన్ని దూకించాడు. పులి గాండ్రిస్తూ గుర్రం మీదకి దూకబోయింది. నరేంద్రుడు కత్తి విసరగానే బెదిరి అక్కడి నుంచి పారిపోయింది. ఆ వెంటనే తోడేలు కూడా పరిగెత్తింది. అనంతశర్మ గుర్రం దిగి అశ్వీకులతో, ఈ పులి తోడేళ్లకు మీరు చెప్పిన ఆ కపాల గురు అని కేకపెట్టినవాడు యజమాని అయి ఉంటాడు. వాడి సంగతి, వాడి పెంపుడు జంతువుల సంగతి తరువాత చూద్దాము. ముందు ఊబిలో ఉన్న మనిషిని బయటికి లాగాలి. బలమైన అడవి తీగలు తీసుకురండి అని అన్నాడు. సైనికులు అడవి తీగలు తెచ్చేందుకు బయలుదేరబోతూ, అయ్యా, ఏ చెట్టు చాటునో ఆ మాంత్రికుడు గాని ఈ పులి తోడేలు మా మీదకి దూకి ప్రాణాలు తీయవు కదా అని అన్నాడు. మీకు అలాంటి భయం వద్దు, మీ వెంట ధైర్యంగా నేను ఉంటాను అంటూ నరేంద్ర వాళ్ళ వెంట బయలుదేరాడు. అనంతశర్మ కొంచెం ముందుకు పోయి ఊబిలో ఉన్నవాడితో, ఒరే బాబు, నీ శరీరమంతా బురద కొట్టుకొని ఉన్నది. నిన్ను చూస్తూ ఉంటే ఏ నగరవాసివో తెలియటం లేదు. నువ్వు తొందరపాటుతో బయటపడేందుకు హైరానా పడవద్దు, ఇంకా లోతుకు దిగిపోగలవు. కదలా మెదలక అలా ఉండు, నిన్ను బయటికి లాగుతాము అంటూ ధైర్యం చెప్పాడు. ఆ మాటలకు ఊబిలో ఉన్నవాడు పెద్దగా గొంతెత్తి, నువ్వు యశవంత నగరం వాడివేనా అని అన్నాడు.
అవును, అలా కాకపోతే నిన్ను రక్షించేందుకు ఒప్పుకోవా ఏం? అన్నాడు అనంతశర్మ చిరుకోపంతో. పౌరుడా, కోపగించుకోకు. అధికారంలో ఉన్నవాళ్లకు, అందున ముఖ్యంగా రాజులకు శత్రువులకు కొదవ ఉండదు. అందుకని నువ్వు పరాయి దేశస్థుడివి కాదన్న సంగతి తెలుసుకునేందుకు అలా ప్రశ్నించాను. నేనెవరైనది చెబితే నువ్వు ఆశ్చర్యంలో మునిగిపోగలవు. ఏమైతేనేం మా తండ్రి గారితో చెప్పి నీకు 100 గ్రామాలు బహుమతిగా ఇప్పించగలను. కానీ మాంత్రికుడు హరహర బైరాగి మాటేమిటి? వాడి కంటపడి తప్పించుకోవటం అంత తేలిక కాదే. వాడి ప్రాంతాలలోనే ఎక్కడో ఉండి మనల్ని చూస్తూనే ఉంటాడు అన్నాడు ఊబిలో ఉన్నవాడు. ఎంత మాట్లాడినా తానెవరైనది చెప్పని ఊబిలో ఉన్నవాడి ధోరణి చూసి అనంతశర్మ విసుక్కున్నాడు. కానీ వాడి రాజుల పేరు, గ్రామాల బహుకరణ అన్న మాటల ధోరణి బట్టి ఎసకేతరాజు చిన్న కొడుకు అజితుడో లేక మంత్రి కొడుకు కుముదుడో అయి ఉంటాడని గ్రహించాడు. అనంతశర్మ 1-2 క్షణాలు మౌనంగా ఊరుకొని తరువాత ఊబిలో ఉన్నవాడితో, నువ్వనే హరహర బైరాగి భరతం తర్వాత పడతాను. నేను చిన్నప్పుడే దేశాలు పట్టిపోయిన ఎసకేతరాజుగారి ఆస్థాన జ్యోతిష్కుడి కుమారుణ్ణి. నా పేరు అనంతశర్మ. నువ్వెవరివి? అజితుడివా లేక కుముదుడివా అని అడిగాడు. ఆ ప్రశ్నకు జవాబు చెప్పే ముందు నా సంశయం ఒకటి తీర్చుకోవాలి. నిన్నిక్కడికి యశకేతరాజుగారు పంపితే ఒక రకం అయిన జవాబిస్తాను, లేక ఆయన కుమారుడు జితుడు పంపితే మరొక రకమైన జవాబిస్తాను అన్నాడు ఊబిలో ఉన్నవాడు. అనంతశర్మ పెద్దగా నవ్వాడు. అతడు రాజుగారి చిన్న కొడుకు అజితుడు. తన తండ్రి అయితే తనను రక్షించేందుకు పంపించి ఉంటాడని, అన్న జితుడు అయితే సింహాసనం కోసం అడ్డు రాకుండా ఉండేందుకు చంపవలసిందిగా చెప్పి ఉంటాడని అతడు భయపడుతున్నాడు. నువ్వు యశకేతరాజుగారి రెండవ కొడుకు అజితుడివి, అవునా అన్నాడు అనంతశర్మ. బాగా ఊహించావు, కానీ నేనడిగిన దానికి జవాబు రాలేదు అన్నాడు అజితుడు. అంతలో అక్కడికి నరేంద్రుడు, సైనికులు పెద్ద పెద్ద అడవి తీగలు తీసుకొని వచ్చారు. సైనికులు వాటిని కలిపి ముడివేసి బలమైన మోకులాగా తయారు చెయ్యసాగారు. అనంతశర్మ నరేంద్రుణ్ణి అజితుడికి పరిచయం చేస్తూ, ఇతడు నరేంద్రుడు అనే గజదొంగ. ఇంతకాలంగా ఈ చుట్టూ ఉన్న అరణ్యాలను, కొండ ప్రాంతాలను పరిపాలించింది మన రాజుగారు కాదు, ఇతడే అని అన్నాడు.
అలాగా, కానీ నేనడిగిన దానికి జవాబు రాలేదు అన్నాడు అజితుడు భయం కొద్దీ వణుకుతూ ఉన్న కంఠస్వరంతో. సంగతేమిటో తెలియని నరేంద్రుడు అజితుడి మాటలకు కోపం తెచ్చుకొని, ఎవడివిరా నువ్వు? పాపం అని ప్రాణాలు రక్షించేందుకు వస్తే నువ్వు ప్రశ్నించేవాడివి, నా తమ్ముడు అనంతశర్మ జవాబు చెప్పేవాడునా? ఛీ, నోర్ముయ్యి అని అన్నాడు. అనంతశర్మ నరేంద్రుణ్ణి వారిస్తూ, అన్నా నరేంద్ర, అంత గట్టిగా కోప్పడకు. రాజుగారిస్తానన్నవి 20 గ్రామాలే, ఈయన 100 గ్రామాలు బహుకరిస్తాను అంటున్నాడు అని అన్నాడు. నరేంద్రుడు చిన్నగా ఈలవేసి, ఆహా, వెతకబోయిన తీగ కాలికి బంధంగా తగులుకున్నదన్నమాట. ఇతగాడు రాజుగారి చిన్నబ్బాయా, బాగుంది అంటూ సైనికులను తొందర పెట్టాడు. ఈ అనంతశర్మ నరేంద్రుడు తన తండ్రి పంపగా వచ్చిన వాళ్ళని తెలిసి అజితుడికి ప్రాణభయం పోయి చాలా ఉత్సాహం కలిగింది. సైనికులు అడవి తీగల మోకును తన కేసి విసరగాని దానిని ఏనుగు నడుముకు బిగించి కట్టి మోకును పట్టుకొని పాకుతూ అతడు ఒడ్డుకు వచ్చేశాడు. అనంతశర్మ అతడికి కొంచెం దాపుల్లో ప్రవహిస్తున్న కొండవాగును చూపుతూ, రాచమర్యాదలు ఎలా పాటించాలో నాకు తెలియదు అజిత, నువ్వు తక్షణం పోయి ఆ వాగులో స్నానం చేసిరా. ఈ లోపల పట్టపుటేనుగు భద్రకాళిని కూడా ఊబు నుంచి బయటికి లాగగలమేమో ప్రయత్నించి చూస్తాము అని అన్నాడు. అజితుడు తల ఊపి దాపులనున్న కొండవాగుకు బయలుదేరి కొద్ది దూరం వెళ్ళేంతలో అంతవరకు ఒక చెట్టు మొదట్లో కూర్చుని ఉన్న పులి తోడేలు చిన్నగా మురుగుతూ అతడి కేసి బయలుదేరాయి. అది చూస్తూనే అజితుడు గడగడ ఉనికిపోతూ అనంతశర్మతో, శర్మ, ఇవి మామూలు మృగాలు కావు. హరహర బైరాగి వీటిని పెంపుడు జంతువుల్లాగా వాడుకుంటున్నాడు. క్రౌర్యంలో జిత్తుల్లో మనుషులకేమాత్రం తగ్గిపోవు అని అన్నాడు. బాగా చెప్పావు అజిత. మనుషుల్లో ఉండే అలాంటి స్వభావమే నిన్ను మీ అన్న జితుడితో సింహాసనం కోసం తగులాడుకునేలా ఉసిగొల్పింది. ఆ మృగాల సంగతి నా అన్న నరేంద్రుడు చూస్తాడు. నువ్వు నిర్భయంగా పోయి స్నానం చేసిరా. ఆ తర్వాత ఇంతవరకు అడగాలని నిన్ను అడగకుండా ఊరుకున్న ఒక ప్రశ్న ఉన్నది, అడుగుతాను అన్నాడు అనంతశర్మ. ఏమిటా ప్రశ్న అంటూ అజితుడు భయపడ్డాడు. ముందు స్నానం చేసి రమ్మన్నాను కదా. ఒంటి నిండా బురద కమ్మిన దుస్తులతో ఏ బెస్తవాడిలాగానో ఉన్నావు కానీ రాజకుమారుడిలా లేవు అన్నాడు అనంతశర్మ. అజితుడు ఈసారి మరి 4 అడుగులు వేసి ఆగి, ఆ హరహర బైరాగి ఎక్కడో దాగి ఉండి ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. వాడు మహా గొప్ప మాంత్రికుడు. వాడి నుంచి పారిపోవడం సాధ్యమవుతుందా అని అన్నాడు.
నా నుంచి వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ ఆ కపాల దుర్గం చేరగలనో లేదో అన్న భయంతో వణికిపోవాలి గాని మనం భయపడవలసిన అవసరం లేదు. ఏమంటావు నరేంద్ర అన్నాడు అనంతశర్మ. నరేంద్రుడు కత్తి పైకెత్తి పులి తోడేళ్లకేసి పోతూ, నేను ఈ మంత్రతంత్రాల సంగతి ఎరిగినవాణ్ణి కాదు, అవంటే భయపడేవాణ్ణి కాదు అని తల తిప్పి సైనికులతో, ఒరే, ఆ మోకును ఈ చెట్టు బోదుకు ఒకసారి మెలితిప్పి ఏనుగును బయటికి లాగే ప్రయత్నం చెయ్యండి. ఏమాత్రం పట్టు దొరికినా అది బయటపడుతుంది. అది మావటివాడి వల్ల శిక్షణ పొందిన పట్టపటేనుగు కదా అని అన్నాడు. నరేంద్రుడు తమను సమీపిస్తూ ఉండటం చూసి కొద్దిసేపు నిర్భయంగా కూర్చున్న పులి తోడేలు అతడు కత్తిని డాలును ముందుకు చాచి మొప్పించి పైకి దూకబోయేంతలో ఎగిరి దూరంగా పారిపోయి మరొక చెట్టు కిందకి పోయి కూర్చొని తలలు పైకెత్తి కర్ణ కఠోరంగా అరవసాగాయి. ఆ సరికి ఏనుగు భద్రకాళి బాధతో ఘీంకరిస్తూ తొండంతో బలమైన అడవి తీగల మోకును ఒడిసి పట్టుకొని ఒక్కొక్క అడుగు వేస్తూ ఒడ్డుకు చేరింది. అనంతశర్మ దాని తలను ఒక చెట్టు మండతో అదిమి, భద్రకాళి, ఎంత గొప్పగా బతికిన నీకు ఎంత దుర్దశ పట్టింది. నీ రౌద్రమే నిన్ను అధిరోహించిన అజిత కుముదుల్ని ఈ అరణ్యానికి చేర్చి నానా ఇక్కట్ల పాలు చేసింది అని సైనికులతో, ఒరేయ్, మన పట్టపటేనుగు కొండవాగులో శుభ్రంగా కడిగి ఇక్కడికి తీసుకురండి అని అన్నాడు. అంతలో అక్కడికి అజితుడు వచ్చాడు. నరేంద్రుడు కూడా తన కత్తి దెబ్బకు పులి తోడేలు అందవని గ్రహించి అనంతశర్మ దగ్గరకు వచ్చి, తమ్ముడు, మనం వచ్చిన పని ముగిసినట్టేనా అని అడిగాడు. అన్నా నరేంద్ర, మనం వచ్చిన పని ఇప్పుడే ప్రారంభమయ్యింది అని అనంతశర్మ అజితుణ్ణి, అజిత, నేనెంతోసేపుగా అడగదలిచి ఊరుకున్న ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నాను. మంత్రి భద్రపాలుడు కొడుకు నీ మిత్రుడు అయిన కుముదుడు ఎక్కడా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అజితుడు వెలవెలపోతూ, కుముదుడు మాంత్రికుడు గుహలోనే ఉండిపోయాడు అని అన్నాడు. అనంతశర్మ కోపంగా అతడి ముఖంలోకి ఓ మారు చూసి, అంత గొప్ప ప్రాణమిత్రుణ్ణి మాంత్రికుడి పరం చేసి నువ్వు ప్రాణాలతో నగరం చేరాలని పారిపోతూ దారి తప్పి ఈ పెద్ద నీటి మడుగులోని ఊబిలో చిక్కావన్నమాట. ఇదెలాంటి స్నేహధర్మం అనిపించుకుంటుంది అని అన్నాడు. అజితుడు ఆ ప్రశ్నకు ఒక్క క్షణకాలం నివ్వెరపోయి అంతలోనే తేరుకొని, అనంతశర్మ, నేను యువరాజును. అతడు కేవలం మా ఉప్పు తింటూ సేవ చేసే ఒకానొక మంత్రి కొడుకు. అటువంటి వాడి రక్షణకు ప్రయత్నించి నేను చిక్కుల్లో పడమంటావా అని అన్నాడు. అంత నీతిబాహ్యమైన జవాబు వింటూనే అనంతశర్మ నిశ్చేష్టుడైపోయాడు. నరేంద్రుడు మాత్రం పళ్ళు కొరుకుతూ కత్తి పైకెత్తి, అనంత, ఈ మిత్రద్రోహిని నరకమంటావా అని అన్నాడు.
అనంతశర్మ జవాబు ఇవ్వబోయేంతలో పక్కనుంచి జై కపాలగురు అన్న కేక వినిపించింది. అందరూ అటు కేసి తలలు తిప్పి చూశారు. హరహర బైరాగి, పులి తోడేళ్ళు ఆ వైపు నుంచి వస్తూ, ఈ అజితుడు మిత్రద్రోహి అయినా వాడిది చేవగల కపాలం. గురితప్పి కపాలం ఘాటుపడటం గాని పగలడం గాని జరగవచ్చు. అప్పుడు అది ఏమాత్రం పనికిరాదు. ఆ తల నరికే పని నేను చూసుకుంటాను, ఆగండి అని అన్నాడు. ఇంకా ఉంది.